ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు వైవీఆర్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, శ్రీ నరేంద్ర మోదీ గారి గారి నాయకత్వం, శ్రీ జేపీ నడ్డా గారి నాయకత్వం, శ్రీ అమిత్ షా గారి నాయకత్వం, శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, శ్రీ జిఎం శేఖర్ గారి నాయకత్వం, సోమందేపల్లి మండల అధ్యక్షుడు శ్రీ మంజునాథ్ గారి నాయకత్వం.
జై. జై. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ.
జై.
సోమందేపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా కార్యకర్తలందరూ కూడాను సేవా కార్యక్రమం ఈ పదహైదు రోజుల పాటు సేవా పక్వాడ్ అనేటువంటి ఒక కార్యక్రమం మీద ఇక్కడ సోమందేపల్లి మండలంలో స్వచ్ఛ సోమందేపల్లి మండల్, రక్తదాన శిబిరాలు, ట్రీ ప్లాంటేషన్ ఇలాంటి వివిధ రకాల సేవా కార్యక్రమాన్ని ఆయోజించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ప్రధానమంత్రి గారి బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఈ యొక్క కేక్ కటింగ్ చేసి అందరికీ కూడాను ఈ స్వీట్లను పంచి ఇక ముందర పదహైదు రోజుల పాటు అక్టోబర్ రెండవ తేదీ వరకు కూడాను గాంధీ జయంతి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహాభారతంలో మనం చూసిన విధానంలో రంతిదేవుడి యొక్క జీవన చరిత్ర అనేటువంటిది మన అందరికీ కూడా ప్రేరణాదాయకం. అక్కడ ఆ రంతిదేవుడి యొక్క జీవన విధానంలో వాళ్ళు చెప్తారు ఒక మాట, నత్వహం కామయే రాజ్యం నమోక్షం న పునర్భవం కామయే దుఃఖతప్తానాం ప్రాణినాం ఆర్తినాశనం. నాకు రాజ్యాన్ని పరిపాలించాలి అనేటువంటి ఆశ లేదు, నాకు సింహాసనం కావాలి అనేటువంటిది లేదు. కేవలం ఎవరైతే బాధలకు గురి అయి ఉంటారో వారందరినీ కూడాను వారి బాధను తొలగించి వారిని సుఖశాంతి ప్రదంగా సుఖశాంతి సమృద్ధిగా వైపు మనం తీసుకువెళ్ళేటట్లు ప్రయత్నించాలి అనేటువంటి ఒక భావన ఏదైతే రంతిదేవుడు చూశాడో అదే ఆలోచనలో ఆదరణీయ ప్రధానమంత్రి గారు కూడాను అంత అద్భుత అద్భుతమైనటువంటి ఒక మార్గదర్శనంలో ఈ భారతదేశం యొక్క ఉన్నతికి అభ్యున్నతికి విశ్వగురు చేసేటువంటి విషయంలో ప్రధానమంత్రి గారి యొక్క శ్రమ మన అందరికీ కూడాను ప్రేరణాదాయకము, స్ఫూర్తిదాయకం. వారి యొక్క అడుగు జాడల్లో మనము కూడా నడుస్తూ వారి యొక్క మార్గదర్శనాన్ని మనం పొందుతూ భారతదేశం యొక్క అభివృద్ధి కోసం మనమందరూ కూడా పరితపిస్తూ ఉంటాం. అంతేకాకుండా ఈ పదహైదు రోజుల పాటు సేవా కార్యక్రమాలు విశేషంగా ఉంటుంది. అందరూ కూడాను ఈ కార్యక్రమంలో సహకరించి ప్రధానమంత్రి గారి జన్మదినోత్సవాన్ని విశేషంగా అంగరంగ వైభవంగా ఆచరించే విధానంలో దేశ సేవలో పాల్పడి మనమందరూ కూడా సెలబ్రేట్ చేసుకుందాం. ఈ కార్యక్రమంలో సహకరించిన మీడియా మిత్ర బృందానికి, అన్ని కుటుంబాలకు, అన్ని వర్గాలకు కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పునః అందరికీ నమస్కారం. భారత్ మాతాకి భారత్ మాతాకి వందే వందే నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
జై. జై. మాతరం. మాతరం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై హింద్. మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, శ్రీ నరేంద్ర మోదీ గారి గారి నాయకత్వం, శ్రీ జేపీ నడ్డా గారి నాయకత్వం, శ్రీ అమిత్ షా గారి నాయకత్వం, శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, శ్రీ జిఎం శేఖర్ గారి నాయకత్వం, సోమందేపల్లి మండలాధ్యక్షుడు శ్రీ మంజునాథ్ గారి నాయకత్వం.
జై. జై.
భారత్ మాతాకి. సోమందేపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా కార్యకర్తలందరూ కూడాను సేవా కార్యక్రమం ఈ పదహైదు రోజుల పాటు సేవా పక్వాడ్ అనేటువంటి ఒక కార్యక్రమం మీద ఇక్కడ సోమందేపల్లి మండలంలో స్వచ్ఛ సోమందేపల్లి మండల్, రక్తదాన శిబిరాలు, ట్రీ ప్లాంటేషన్ ఇలాంటి వివిధ రకాల సేవా కార్యక్రమాన్ని ఆయోజించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ప్రధానమంత్రి గారి బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఈ ఒక కేక్ కటింగ్ చేసి అందరికీ కూడాను ఈ స్వీట్లను పంచి ఇక ముందర పదహైదు రోజుల పాటు అక్టోబర్ రెండవ తేదీ వరకు కూడాను గాంధీ జయంతి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహాభారతంలో మనం చూసిన విధానంలో రంతిదేవుడి యొక్క జీవన చరిత్ర అనేటువంటిది మన అందరికీ కూడా ప్రేరణాదాయకం. అక్కడ ఆ రంతిదేవుడి యొక్క జీవన విధానంలో వాళ్ళు చెప్తారు ఒక మాట, నత్వహం కామయే రాజ్యం నమోక్షం న పునర్భవం కామయే దుఃఖతప్తానాం ప్రాణినాం ఆర్తినాశనం. నాకు రాజ్యాన్ని పరిపాలించాలి అనేటువంటి ఆశ లేదు, నాకు సింహాసనం కావాలి అనేటువంటిది లేదు. కేవలం ఎవరైతే బాధలకు గురి అయి ఉంటారో వారందరినీ కూడాను వారి బాధను తొలగించి వారిని సుఖశాంతి ప్రదంగా.